జయదేవ్కి కళ్ళల్లో బాగా కలర్స్ వెళ్ళిపోవడం వల్ల ఆయన చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కళ్ళు తెరిచి చూడలేక ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఒక దగ్గర కూర్చుని ఉంటారు. ఇక మరోపక్క మిత్ర ఏమో మత్తెక్కిపోయి ఉంటుంది కదా, వెనక వెనక నుంచి ఇంజెక్షన్ ఇస్తుంది కదా ఈ సరియు. ఇక మత్తుతోని చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు మిత్ర. ఇక సరియు అంటుంది మనీషాతో, జయదేవ్ అంకుల్ కళ్ళు పూర్తిగా ఓపెన్ చేయకముందే మిత్రతో నువ్వు తాళి కట్టించుకోవాలి మనీషా, లేదంటే ఇక మనం ఏమీ చేయలేము. ఇక వీళ్ళు ఈ లక్ష్మి వాళ్ళు లేకపోయినా కూడా మనం ఏమీ చేయలేకపోతాము. మనకున్న ఆప్షన్ ఉపయోగించుకో, త్వరగా కట్టించుకో మిత్రతో తాళి అని చెప్పి అంటూ ఉంటుంది. అవును అవును అని చెప్పి ఇక మనీష కూడా తొందరపడుతూ ఉంటుంది. మిత్ర లే లే అది ఓకే అనగానే నాకు కొంచెం ఏంటో తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది, నాన్న ఎలా ఉన్నారు, డాడీ ఎక్కడున్నారు అనగానే అంకుల్ పర్వాలేదు మిత్ర బాగానే ఉన్నారు, పక్కనే ఉన్నారు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి మనీష చెప్తూ ఉంటుంది. మరోపక్క హాస్పిటల్లో ఐసీయూలో ఉన్న జానుకి డాక్టర్ చూసి ఏం చెప్తారా, టెస్ట్లన్నీ చేస్తున్నారని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటాడు ఇటు వివేక్ లక్ష్మి. ఇక మరోపక్క దేవి అని అంటూ ఉంటుంది వివేక్ వాళ్ళతోని, ఏంట్రా ఆ జానుకి ఏమైంది, నా దగ్గర మీరు ఏదో దాస్తున్నారనిపిస్తుంది, ఏమైందో చెప్పు అని చెప్పి, చెప్పు లక్ష్మి నువ్వైనా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అయ్యో చిన్నత్తయ్య గారు ఏమీ అవలేదు, మా చెల్లి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో మాకు తెలీదు, ఎందుకు ముక్కులో నుంచి రక్తం వచ్చింది అనేది తెలీదు, ఏదో షాక్ అయింది, ఏంటనేది డాక్టర్ కాసేపట్లో చెప్తారు కదా, మీతో పాటు మాకు ఏమీ తెలియదు, కాసేపు ఆగండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వివేక్ అంటాడు, అయ్యో మామ్ నీకు అంత ఓపిక లేకపోతే, జానుకి ఏమైందో తెలుసుకున్నంత ఓపిక లేకపోతే ఇంటికి వెళ్ళిపో, జాను తీసుకొని మేము మెల్లగా వస్తాము అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. మీరు ఏదో దాస్తున్నారు, నాకు తెలిసిన రోజు అప్పుడు చెప్తాను మీ పని అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. అప్పుడే దేవయానికి మనీషా నుంచి ఫోన్ వస్తుంది. చెప్పు మనీషా అనగానే, ఆంటీ ఇక నేను ఒక పని స్టార్ట్ చేయబోతున్నాను, ఆ పని అయిపోగానే మీకు మళ్ళీ ఫోన్ చేసి చెప్తాను. అయితే ఇప్పుడు నీకు ఫోన్ చేసింది ఎందుకంటే జాను ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందనేది మీకు ఎప్పటి నుంచో చెప్పు చెప్పు ఏదో ఉంది చెప్పు అని చెప్పి నన్ను అంటున్నారు కదా, ఆ విషయం చెప్పడానికే ఫోన్ చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీషా. చెప్పు మనీషా ఇప్పటికైనా చెప్పు, అసలు నేను టెన్షన్తో చచ్చిపోతున్నాను, ఏంటో చెప్పు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా, అదే ఆంటీ చెప్పడానికి చేశాను కదా, జాను ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందంటే తను రిపోర్ట్స్ చూసింది, అక్కడ హోలీ ఆడుతున్నారు కదా మీ అబ్బాయి వివేక్ అలాగే జాను, ఆ టైంలో తన రిపోర్ట్స్ తను చూసింది, చూసి కళ్ళు తిరిగి పడిపోయింది అనగానే, రిపోర్ట్స్ ఆల్రెడీ తనకు తెలుసు కదా, చూసింది కదా, ఇప్పుడు కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, ఏముందా రిపోర్ట్స్లో అని చెప్పి దేవయాని అంటుంది. అప్పుడు మనీషా, ఆంటీ మీకు తెలియని విషయం ఏంటంటే పాపం వివేక్ యాక్చువల్గా తనకి ఏ లోపము లేదు, కానీ తన పెళ్ళాన్ని కాపాడుకోవాలి మీ నుంచి అన్న ఇదిలో తన మీద లోపం వేసుకున్నాడు. యాక్చువల్గా నేను కనుక్కున్న ప్రకారం అయితే వివేక్కి ఏ లోపం లేదంటే తను పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, లోపం ఉన్నదంతా కూడా మీ కోడలు జానులోనే అనగానే, అదేంటి కోడలు జానులో ఉందా, మరి వీళ్ళేంటి మొత్తం అంతా వివేక్లో ఉంది తప్పంతా లోపమంతా అని చెప్పి అన్నారు అని దేవి అని అంటూ ఉంటే, అదే కదా అంటే మ్యాజిక్, మీ అబ్బాయి మీ కోడల్ని కాపాడుకోవడానికే ఇదంతా కుట్ర. అయితే జాను కూడా తెలీదు తనలోనే లోపం ఉందని, ఇందాకే తెలిసింది. ఆ షాక్లో తను అలాగా ముక్కులో నుంచి రక్తం వచ్చి టెన్షన్ పడిపోయి అలా పడిపోయింది, జరిగింది అదే. అయినా నేను చెప్పేది ఏముందిలే, కాసేపట్లో టెస్ట్ చేస్తున్నారు కదా హాస్పిటల్లో జానుని, కాసేపట్లో డాక్టరే చెప్తారు, మీరే మీకే తెలుస్తుంది నేను నిజమో చెప్పానో అబద్ధం చెప్పానో. సో ఆ తర్వాత మీరు తీసుకున్న డెసిషన్ మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను. అయితే నేను ఇక్కడ చేయాల్సిన పని పూర్తవగానే మీకు ఫోన్ చేస్తాను ఆంటీ అని చెప్పి మనీషా ఫోన్ పెట్టేస్తుంది. మరోపక్క హాస్పిటల్లో టెన్షన్ పడుతూ ఉంటారనమాట ఇటు లక్ష్మి అటు వివేక్. అప్పుడే ఇక దేవయాని వస్తూ ఉంటుందన్నమాట. ఇక వీళ్ళకి జలకిస్తాను ఈ లక్ష్మికి వివేక్కి అని చెప్పి ఇక దేవయాని పక్కకెళ్ళి వాళ్ళ లాయర్కి ఫోన్ చేసి చెప్తుంది, మీరు డైరెక్ట్గా ఇక్కడికి డివోర్స్ పేపర్స్ సిద్ధం చేసి తీసుకురండి హాస్పిటల్కి అనగానే సరే మేడం అని చెప్పి వాళ్ళ లాయర్ చెప్తాడు. ఇక సరే అని చెప్పి ఇటు లక్ష్మి వివేక్ దగ్గరికి దేవయాని వస్తుంది. అదే టైంకి ఒక నర్స్ వస్తుందన్నమాట వివేక్ దగ్గరికి. సార్ మీరు మీ వైఫ్ తరపు నుంచి మీరు ఒక సంతకం చేయాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ చేస్తాను అని చెప్పి వివేక్ సంతకం చేయబోతూ ఉంటే అప్పుడే దేవయాని వచ్చి, రే వివేక్, పనిలో పనిగా మన లాయర్కి ఫోన్ చేశాను, ఆయన కూడా డివోర్స్ పేపర్స్ తీసుకొస్తున్నారు, దాని మీద కూడా ఒక సంతకం చేసేసాయి అయిపోతుంది, ఈ పిల్లలు పుట్టని దాన్ని ఇక్కడే వదిలిచ్చేసుకొని మనం వెళ్ళిపోదాము అనగానే ఏం మాట్లాడుతున్నావు మామ్ అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. ఇంకా నా చెవిలో పువ్వులు పెట్టాలని చెప్పి ఏమీ చూడక్కర్లేదు, నాకు అంతా తెలిసిపోయింది, నువ్వు లక్ష్మి ఆడుతున్న నాటకం మొత్తం తెలిసిపోయింది, ఈ జానుకి అసలు గర్భసంచే లేదంట కాక పిల్లలు ఏం పుడతారు, నువ్వు ఎంత దాచినా మూడు నెలలు ఆరు నెలలు అని చెప్పి టైం గడిపేద్దాం అనుకుంటున్నావేమో, ట్యాబ్లెట్లు మింగుతున్నావు, ఏమీ లాభం లేదు, నాకంతా తెలిసిపోయింది, నీకు వేరే అమ్మాయితో పెళ్లి చేస్తాను, మొన్న విజయవాడ నుంచి వచ్చారు కదా ఆ అమ్మాయే పెళ్లి కూతురు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది దేవి అని. అప్పుడు వివేక్ అంటాడు, మామ్ అసలు నీకు పిచ్చి కింద జాను ఏ పరిస్థితిలో ఉంది, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నేను క్లియర్ కట్గా బాగానే ఉన్నాను, కాసేపట్లో లాయర్ వస్తారు, నువ్వు సంతకం పెట్టడానికి రెడీగా ఉండు, ఈ పిల్లలు పుట్టని అమ్మాయి నా ఇంటి కోడలుగా నాకు అవసరం లేదు, నాకైతే ఖచ్చితంగా వారసుడు కావాల్సిందే అని చెప్పి అంటూ ఉంటుంది దేవి. అది కాదు మామ్, జాను తప్పేం లేదు ఇందులో, అయినా ఇప్పుడు నిజమే నేను నేను నా మీదే లోపం వేసుకున్నాను, జానును కాపాడటానికే చేశాను, కానీ ఒక మూడు నెలలు ట్యాబ్లెట్స్ వాడితే ఖచ్చితంగా మాకు పిల్లలు పుడతారు మామ్ అనగానే నాకంత ఓపిక లేదు, తనకు అసలు గర్భసంచే లేదంటే పిల్లలు ఎక్కడ పుడతారు, నాకైతే ఈ అమ్మాయి కోడలుగా వద్దు, నేనైతే ఫిక్స్ అయిపోయాను అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు ఇక లక్ష్మి అందుకొని అంటుంది, ఇప్పుడు ఏం చిన్నత్తయ్య గారు మీకు వారసులు కావాలి అంతే కదా, నేను నా చెల్లెలకి వారసుల్ని కనిస్తాను అనగానే గర్భసంచి లేదు దానికి అంటుంటే ఎలా అమ్మా అని చెప్పి దేవయాని అంటూ ఉంటే నా చెల్లి కోసం నేను నా గర్భసంచిని ఇస్తాను అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఆ మాట విన్న ఇటు దేవయాని వివేక్ చాలా షాక్ అయిపోతారు. నా చెల్లి కోసం నేను గర్భసంచిని ఇస్తాను, ఇక మీకు అప్పుడు మీకు కావాల్సిన వారసులు వస్తారు కాబట్టి ఇక మీకు ఏమీ ఇబ్బంది ఉండదు కదా అన్నట్టుగా చెప్తూ ఉంటుంది లక్ష్మి. ఇక మాటకి ఏం చెప్పాలో అర్థం కాక దేవయాని అలా చూస్తూ ఉండిపోతుంది. అదేంటి వదినా ఆ డెసిషన్ తీసుకున్నావు అన్నట్టుగా వివేక్ అంటూ ఉంటే, పర్లేదు వివేక్, నా చెల్లి కోసం నేను ఏమైనా చేస్తాను, నా చెల్లి జీవితం బాగుండాలి, నాకు అంతే కావాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క ఇటు మిత్ర చేతికి తాళిస్తుందనమాట. కట్టు మిత్ర కట్టు అన్నట్టుగా. ఇక మిత్ర మత్తులో మనీషా మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇటేమో సరియు తన ఫోన్తో రెడీగా ఉంటుంది. ఇక తను రికార్డ్ చేస్తూ ఉంటుంది. మిత్ర ఇక మనీషా మెడలో తాళి కట్టడన్నట్టుగా ప్రూఫ్ కావాలి కాబట్టి ఆ వీడియో కోసం అని చెప్పి సరియు రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇక పక్క నుంచి ఏమో సరియు పిఏ ఉంటాడనమాట. అక్కడే కట్టండి కట్టండి మిత్ర సార్ తాళి కట్టండి అని చెప్పి ఆయన ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇక మిత్ర కూడా మూడు ముళ్ళు వేయబోతూ ఉంటాడు. ఇక ఇటు లక్ష్మి మనసులో ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. అలజడి హాస్పిటల్లో ఉంటుంది కదా, కానీ తప్పక చెల్లి దగ్గర ఉండాల్సి వస్తూ ఉంటుంది. ఇటు మిత్ర మత్తులో మొత్తానికైతే మనీషా మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. ఇక ఇదంతా కూడా వీడియో రికార్డ్ అయిపోతుంది. సరియు రికార్డ్ చేస్తుంది కదా. ఇక మనీషా మెడలో మొత్తానికైతే తాళి పడిపోతుంది మిత్ర చేత. మరోపక్క ఇక దేవి అని హాస్పిటల్లో కోపంతో రగిలిపోతూ ఉంటే ఇక మనీషా ఫోన్ చేస్తుంది. ఆంటీ నేను ఇక్కడ ఒక పని ఫినిష్ చేయబోతున్నాను అని చెప్పాను కదా, పని అయిపోయాక ఫోన్ చేస్తానని కూడా చెప్పాను కదా, మరి ఇంతకీ ఏంటా పని చెప్పు నాకు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అదే ఆంటీ చెప్పడానికే ఫోన్ చేశాను, మిత్ర నా మెడలో తాళి కట్టేశాడా ఆంటీ అని చెప్పి అనగానే, ఏంటి మిత్ర నీ మెడలో తాళి కట్టేశాడా అని చెప్పి దేవి అని అనడంతోని ఇక ఆ మాట విన్న లక్ష్మి చాలా షాక్ అయిపోతుంది. ఇదేంటి మనీషా చెప్పినట్టు తను అనుకున్నట్టు మిత్రగారు మనీషా మెడలో తాళి కట్టేశారా అని చెప్పి తను కూడా చాలా షాక్లో బాధపడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక అవునాంటీ నా మెడలో ఆల్రెడీ తాళి కూడా ఉంది, మిత్ర కట్టేశాడు అని చెప్పి మనీషా చాలా హ్యాపీగా చెప్తూ ఉంటే, ఇప్పుడు ఇక ఇంట్లో ఏం రణరంగం మొదలవుతుందో చూద్దాము, అంటే సాయంత్రం అరవింద అక్క కూడా రాబోతుంది కదా, ఏమవుతుందో చూడాలి మరి అని చెప్పి దేవి అని మనీషాతో అంటూ ఉంటే అప్పుడు మనీషా ఎవరు వచ్చినా ఏమి చేయలేరంటీ, నా మెడలో మిత్ర తాళి కట్టేశాడు, ఇక నన్ను ఆఫీషియల్గా ఆ ఇంటి కోడల్ని నేను, నన్ను ఎవ్వరు వచ్చినా కూడా ఇంట్లో నుంచి కదిలించలేరా ఆంటీ, చూద్దాము ఎవరైనా రానియండి, అరవింద ఆంటీతో నేను పోటీ పడటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. మరోపక్క ఇంటికి అరవింద చేరుకుంటుంది. కారులో నుంచి అరవింద దిగినట్టుగా చూపిస్తూ ఉంటారు. మరి ఇంత ఎపిసోడ్లో చూపించింది. మరి మిత్ర నిజంగానే మనీషా మెడలో తాళి కట్టాడా, లేదంటే మిగతా ముళ్ళు మనీషానే వేసేసుకుందా, ఇదంతా యాక్షనా ఏంటనేది మన కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. మరి అరవింద వచ్చి ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయబోతుంది, మనీషాని ఇంట్లో నుంచి ఎలా గెంటేబోతుంది, అరవింద లక్ష్మి ఎలా కలిసి మనీషాని కమింగ్ ఎపిసోడ్లో ఆడుకోబోతున్నారు అనేది తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.